రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 28. కథలోకి వెళ్దామా? బేబీని కని నాకు చూపించాలి, స్పెర్మ్ యూజ్ చేయడం కాదు, నీకు నువ్వుగా నీ ప్రేమతో తనకు దగ్గరై కని ఇవ్వాలి అని అంటుంది ఆషి. ఆషి వైపు చూస్తాడు ఆరవ్. నువ్వు ఎలా చూసినా నో యూజ్ అని అంటుంది. తన తల మీద చిన్నగా మొట్టు వేసి సరే అని అంటాడు. అంతే, అమిత ఆనందంగా అతని గుండెల్లో ఒదుగుతుంది ఆరుషి. ఆమె హ్యాపీనెస్కు మనసు కుదుట పడుతుంది. కానీ ఎలా అంతగా ప్రేమించిన అమ్మాయితో మనసు శరీరం ప్రేమించుకొని ఇప్పుడు వేరే ఆవిడను టచ్ చేయడం అంటే ఆరవ్కు చాలా కష్టంగా ఉంది. అలాగే ఆషీని ఇటు ఇంకో వైఫ్ని తలుచుకొని కళ్ళు మూసుకున్నాడు. ఆ రోజు మార్నింగ్ అయ్యింది. ఎంతసేపు అయినా ఇద్దరూ లేవడం లేదు. అకున్ ఆ నైటంతా నిద్రపోకుండా హీరోయిన్ సోనియాను మీట్ అవ్వాలి అనుకొని ఎదురు చూస్తూ తన ఫ్రెండ్ ద్వారా అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుంటుంది. ఇటు ఆసిం కోసం చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంది. అతను లైఫ్ స్టోరీ ఏంటి అని తెలుసుకొని అతను నిర్దోషి అని ప్రూవ్ చేయాలి అనేదే ఆమె ఆలోచన. ఆసిం ఆ రోజు అంత బాధగా గడిపి తన లైఫ్ ఇలా చేసిన ఇద్దరిలో ఒకరు సయ్యద్ అలీ కావడంతో అతను ఈరోజు కాశీ విశ్వనాథుని టెంపుల్కి సతీ సమేతంగా వస్తున్నాడు. అందుకే ఈ నైట్ ఆ టెంపుల్ వాళ్లతో మాట్లాడుకుని గర్భగుడి పక్కన ఉన్న ఉప ఆలయాల్లో బాంబ్ ఫిక్స్ చేశాడు. ఆ విషయం తెలియని ఆరవ్ సైలెంట్గా ఆషి ఎదలో సేద తీరుతున్నాడు. సెంట్రల్ మినిస్టర్ వస్తున్నాడు అంటే బందోబస్తు కూడా భారీగానే ఉంటుంది. బాంబ్ స్క్వాడ్ వచ్చి చెక్ చేస్తారు. బట్ ఆసిం తన తెలివితో వాళ్ళ దగ్గర ఉన్న స్టిక్ నకిలీగా మార్చాడు. ఆ విషయం అక్కడ కొందరు సెక్యూరిటీలకి తెలుసు. అందులో కొందరు గార్డ్స్ ఆసిమ్కి ఫేవర్గా ఉన్నారు. పాకిస్తానీలతో కలిసి ఆసిమ్ ఒక టెర్రరిస్ట్లా మారాడు అని ప్రూవ్ చేసిన సయ్యద్ అలీని అతని ప్రేయసిని దూరం చేసి ఆసిమ్కి కన్నీళ్లు మిగిల్చాడు. అందుకే అదే కాశీలో అదే గర్భగుడిలో అతనికి చేసిన ద్రోహం 3 ఏళ్ల తర్వాత రివెంజ్ తీర్చుకోబోతున్నాడు. ఈ బాంబ్ బ్లాస్ట్ కోసం ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది నిజమా కాదా, ఆసిం ఎక్కడ ఉన్నాడు అని ఆరవ్ ఎంటరై ఆసిం కోసం వెతుకుతున్నాడు. అసలు బ్లాస్ట్ ప్లాన్ చేసింది మాత్రం ఆసిం కాదు, పాకిస్తాన్ అధ్యక్షుడు. అతనికి ఫేవర్గా ఆసిం హెల్ప్ చేస్తున్నాడు అంతే. ఉదయం మబ్బు తెరల చాటున సూర్యుడు ఎర్రగా ఉదయిస్తుంటే కొందరు భక్తులు సూర్య నమస్కారం చేస్తున్నారు. వాళ్ళని చూస్తూ తన ఫేస్ని వేరే వాళ్ళ ఫేస్లా క్రియేట్ చేసిన ఫేస్ మాస్క్తో కవర్ చేసుకొని చూస్తూ ఉన్నాడు. అందరితో పాటు పప్పీ వచ్చి నమస్కారం చేసినట్లుగా అనిపించి గుండె భారంగా అయ్యింది. బాధగా కళ్ళు మూసుకొని రౌద్రంగా తెరిచాడు. అంతలోనే గుడి దగ్గర ఉన్న ఆసిం మనిషి మెసేజ్ చేశాడు, భయ్యా మినిస్టర్ ఆ రహీ హై. ఆసిం పెదవులపై కన్నింగ్ నవ్వు పూసింది. పప్పి వీడితో ముగ్గురు ఫినిష్ చేశాను, ఇంకొకడు మిగిలి ఉన్నాడు అనుకొని తన చేతిలో రిమోట్ పట్టుకొని షిప్పెక్కి గంగానదిలో చిన్నగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. మినిస్టర్ ఫ్లైట్లో వచ్చి ఆసిం పప్పి స్టే చేసిన హోటల్లోనే స్టే చేశాడు. అక్కడ ఆసిం పప్పీకి చేసిన అన్యాయం గుర్తు చేసుకొని పకపకా నవ్వుతూ ఫ్రెష్ అయి భారీ బందోబస్తు నడుమున గుడికి మేళతాళాలతో బయలుదేరాడు మినిస్టర్. ఆసిం ఫిక్స్ చేసిన సీసీ క్యామ్స్లో అదంతా చూస్తుంటే అతని కళ్ళు రౌద్రంగా మారాయి. పప్పీ చేసిన ఆర్తనాదాలు అతని చెవుల్లో మారుమ్రోగాయి. ఆసి సేవ్ మీ అంటూ కాశీ వీధుల్లో నగ్నంగా పరిగెట్టిన ఆమె రూపు కనపడుతుంటే గుండెల్లో లావాలా పొంగుతుంది. తన చేతులతోనే పరిగెత్తించి పరిగెత్తించి చంపాలి అనుకుంటున్నాడు. కానీ కొన్నిసార్లు ఆవేశం కంటే ఆలోచన ముఖ్యం అనుకొని మౌనంగా ఈ బ్లాస్ట్ ప్లాన్ చేశాడు. సెంట్రల్ మినిస్టర్ సయ్యద్ అలీ ఒక పేరు మోసిన rowdy sheeter. Pappi Pakistani princess Asim కోసం తన కూతురు సోనియా పిచ్చిది కావడంతో ఇక ఆసింని పప్పీని దూరం చెయ్యాలి అనుకుంటాడు. కానీ ఆసింని కూడా బ్యాట్ చెయ్యొచ్చు అని బయట కంట్రీస్ నుంచి సఫారీ రావడంతో ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఇటు ఆసిం అటు పప్పి ఒకేసారి అతని పాపానికి బలి అయ్యారు. పేరుకే క్రిమినల్, అది సీక్రెట్గా, బట్ బయట మాత్రం ఒక సేవా నాయకుడు. అందుకే బలగంతో ఏమీ చెయ్యలేం అని ఆలోచనలతో ఆ ప్లాన్ ఆసిం వేశాడు. 6 అడుగుల ఎత్తులో తెల్లగా పంచ చొక్కా కట్టుకొని శేషవస్త్రంలో ఉన్న సయ్యద్ని చూడగానే ఆసిం నరనరాల్లో రక్తం మరుగుతుంది. అందరూ నమస్కారం చెప్పి మీడియా కవర్ చేస్తుంటే హాయిగా నవ్వుతూ ఫోటోలకి పోజులు ఇస్తుంటాడు మినిస్టర్. వాడిని చూసి కన్నింగ్ నవ్వుకుంటూ ఆఖరి క్షణంలో కూడా నవ్వుతున్న మినిస్టర్ అని తను క్రియేట్ చేసుకున్న నకిలీ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తాడు. ఒక అందమైన బార్బీడాల్ ఫోటో పెట్టి తను కూడా గర్ల్స్లా చాట్ చేయడంతో ఆ అకౌంట్కు చాలా వరకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంటుంది. ఇక ఆసిం ఏ పోస్ట్ చేసినా సరే నిమిషాల్లో వైరల్ అవుతుంది. ఏ మినిస్టర్ అని అందరూ అడుగుతుంటే సయ్యాద్ ఫోటో పోస్ట్ చేస్తాడు ఆసిం. అదేంటి ఆఖరి క్షణాలు అంటున్నావు డార్లింగ్ అని అందరూ అడిగేసరికి అతను ఆ దేవుణ్ణి చూడబోతున్నాడు అంటే గుడిలో దర్శనం అవుతుంది కదా, అలా అన్నాను గాయస్ అని ముద్దు ఎమోజీలు పెడతాడు. అందరూ షో క్యూట్ అని మురిసిపోతారు. ఈ మెసేజ్ అకున్కి కూడా చేరుతుంది. తను ఫాలో చెయ్యదు, because బార్బిడాలంటే సెక్స్ గర్ల్ అన్న ఒపీనియన్ ఉంది ఆమెకు. బట్ తనకి తెలియదు ఆమె ఎతుకుతున్న ఆసిం తను అసహ్యించుకునే ప్రొఫైల్ ఒకటే అని. అకున్ ఫ్రెండ్ కావాలని ఫాలో చేస్తుంది. అలా తనకు మెసేజ్లు పోస్టులు వస్తాయి. ఆ మెసేజ్లు ఆ బార్బిడాల్ ఎవరు, ఆ కిలాడి దాన్ని పట్టుకోవాలి అనుకుని ఆరవ్ కూడా ఆ లిస్ట్లో ఉంటాడు. ఆ మెసేజ్లు అతను చూడడు. అయినా ఆసిం ఆరవ్ని రెచ్చగొట్టాలని అతనికి కాల్ చేస్తాడు. ముద్దుగా ఇద్దరు హత్తుకొని పడుకున్న కపుల్ డిస్టర్బ్ అవుతూ, అబ్బా ఇంత ఎర్లీ మార్నింగ్ ఎవరు చూస్తే అన్నౌన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది. ట్రూ కాలర్లో బార్బిడాల్ అని ఉంటుంది. ఏంటిది నాకు కనెక్ట్ అయ్యింది, ఇప్పుడు మాట్లాడాలా, అది కూడా ఆసి ముందు ఎలా అని అటు ఇటు చూస్తూ చిన్నగా లేస్తుంటే ఉండు అని ముద్దుగా చెప్తూ మీదకి లాక్కుంటుంది. ఫ్లోలో ఫోన్ స్క్రీన్ టచ్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. ఆరవ్ కంగారు పడేలోపు హలో ఆరవ్ ఖాన్ భయ్యా కైసోహో తుమ్ బాబీ కిదర్ హాయ్ అన్న మాటలు వినిపిస్తున్నాయి. ఆసిం అని ఆరవ్ కంగారుగా అంటూ లేచి కూర్చుంటే ఆ పేరును కళ్ళు మూసుకొని విన్న ఆరుషి పెదవుల్లో సన్నని నవ్వు. నీ ప్రియమైన మినిస్టర్ను ఇంకొక 10 నిమిషాల్లో లేపేస్తున్నాను, వచ్చి కాపాడుకో అని కట్ చేస్తాడు. వాట్ రేయ్ ఆసిం ఆసి అని అరిచి పైకి లేచి ఇంకొకసారి ఫోన్ చేసినా నో యూజ్. My God ఏదో జరుగుతుంది. ఆషి అని పిలుస్తూ ఆమెను చూస్తే ఆమె కదలదు మెదలదు. ఆమెను వదిలేసి ఫాస్ట్గా రెడీ అయి బయటకు వెళ్తుంటాడు. ఆరవ్ వెళ్ళగానే లేచి కూర్చొని చంపేస్తున్నావా ఆసి చంపే అని కళ్ళు తుడుచుకుంటుంది ఆరుషి. కాశీలో ఆసిం తన సెక్సీ చాట్ నుంచి మినిస్టర్కు కాల్ చేస్తాడు. గదిలోకి వెళ్తున్న ఆయన తన ఫోన్ చూసుకొని అబ్బా నెల నుంచి ఈ కాల్ కోసం వెయిట్ చేస్తుంటే ఇప్పుడు వచ్చిందేంటి అనుకుని ఎలా అని అటు ఇటు చూస్తాడు. రాజకీయ నాయకులు రాసిన లీలలో లిస్టులో సయ్యాద్ ఒకడు. బార్బిడాలంటే పిచ్చి వీడికి, నెల నుంచి నీ బాడీ చూపెడుతూ కాల్ చేయని అడుగుతుంటాడు. భారీగా డబ్బులు కూడా వేస్తుంటాడు. అయితే వెయిట్ డార్లింగ్, నాకు టైం వచ్చినప్పుడు నీకు కాల్ చేస్తాను అని మాట దాటేస్తుంది. ఇప్పుడు కాల్ చేసింది. అటు ఇటు చూడడం క్యాంప్స్ ద్వారా చూస్తున్న ఆసీ నవ్వి లిఫ్ట్ చే డార్లింగ్ అని హస్కీగా మెసేజ్ చేశాడు. హా అని ఎవరూ చూడకుండా గార్డ్స్ని కవర్ చేయమని లిఫ్ట్ చేస్తాడు. హా బోలోజీ అని అంటాడు మత్తుగా. ఆసిం అన్న బేస్ వాయిస్ అతని గుండెల్లో వణుకు తెప్పించింది. భయంగా కౌన్ అంటాడు సయ్యద్. మే మాజీ క్రికెట్ ఆసిం బాత్ కర్తా who, Telugu Hindi mix చేస్తూ ఆసిం మాట్లాడుతుంటే గజగజా వణుకుతూ ఆ ఆ ఆసిం అని భయంగా పలికిన సయ్యద్ మాటలు ఆపేస్తూ, ఇంకో జన్మంటూ ఉంటే నా చేతుల్లో చావచ్చు. ఇప్పుడు మామూలుగా నువ్వు క్రికెట్ చేసిన టెర్రరిస్ట్లో ఆసిం చేతుల్లో నీకు ఇష్టమైన శివుణ్ణి కలువు, హ్యాపీ జర్నీ అంటాడు. క్యా క్యా కౌన్ అని అతను అరుస్తుంటే అందరూ అలర్ట్ అయి ఏమైంది సార్ అడిగేంతలో బూమ్ అన్న సౌండ్ వినిపిస్తుంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.